ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే మహాలక్ష్మి భద్రకాళి లక్ష్మీ గణపతయే నమః. కుటుంబ సమస్యలు.
100కి 99 మందికి కరెక్ట్ అయిన డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. కొంతమందికి కనీసం నా దగ్గర రాజకీయంగా బ్రహ్మాండంగా ఎదిగి మినిస్టర్లు అయ్యి లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎవరు కూడా సుమారుగా 1200 మంది 1000 కోట్లు దాటిలో ఉన్నారు. ఒక్కళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ లేవు దాంట్లో. వాళ్ళు చెప్పే డేట్ ఆఫ్ బర్త్లు ఎలా చెప్తారంటే జనరల్గా దీపావళి అమావాస్యకి ముందు 6 రోజుల ముందు పుట్టానండి అని మా అమ్మ చెప్పింది, ఎట్లా ఏదో ఇలా ఏదో మొండి గుర్తులు చెప్తారు. కానీ ఆ మొండి గుర్తులు కూడా వాళ్ళకు కూడా గ్యారంటీ లేదు అంటున్నారండి, నాకు కూడా తెలియదు అంటారు. అట్లా మేము నిజంగానే అది చూడం, మేము ప్రశ్నాశాస్త్రంలో చూస్తాం. మరి ప్రశ్నాశాస్త్రం అంటే మీరు మా దగ్గరకు వచ్చిన టయాన్ని ప్రశ్న అంటారు. ఆ టైం ప్రకారం లెక్కేసినప్పుడు ఏమవుద్దంటే మీ తాతగారి దగ్గర నుంచి మీ మునిమనవడి వరకు అంటే 6 తరాలకు సంబంధించినవి శాస్త్రంలో ఉన్న ప్రతి ఒక్క విషయము స్పష్టంగా అన్ని విషయాలు దాంట్లో స్పష్టంగా తెలిసిపోతుంది, అన్ని రకాలుగా ఉంటుంది విత్ రెమెడీస్.